దేవుని స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరూ క్షేమంగా ఉన్నారా? మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నత నామంలో అందరికీ క్షేమము శుభములు కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం మత్తయి సువార్త 14వ అధ్యాయము 30వ వచనం. గాలిని చూసి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షింపమని కేకలు వేసెను. వెంటనే యేసు చెయ్యి చాపి అతనిని ముట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభువైన యేసుక్రీస్తు వారు రాత్రంతా కూడా ప్రార్థనలో గడుపుకొని 4వ జామున ఆయన నడిచి వస్తున్నారు సముద్రం మీద. శిశువులు వెళ్తున్నారు, గాలి ఎదురు పడుతుంది, వారు వెళ్ళలేకపోతున్నారు. ఇంతలో ఆయన సముద్రం మీద నడిచి వస్తూ ఉండగా అందరూ కూడా భూతం భూతం అని భయపడిపోతుంటే యేసు ప్రభు వారు చెప్పారు, నేనే, మీరు భయపడకండి అని. పేతురు ప్రతిదీ కూడా సందేహం ఎక్కువ, అల్ప విశ్వాసం. ఎంత బలమైన నమ్మకమో అంత అల్ప విశ్వాసం ఆయనలో ఉంటుంది. దుడుకు పేతురు, నీవే అయితే నేను నీళ్ల మీద నీ యొద్దకు నడిచి వచ్చేలాగా నాకు సహాయం చేయి ప్రభు అని అడిగినప్పుడు యేసు ప్రభు వారు అన్నారు, రా పేతురు అని. వెంటనే అతను దోణి దిగి నడవడం మొదలుపెట్టారు. 2-3 అడుగులు వేసేసరికి అతను గాలిని చూశారంట. గాలిని చూసారా? మన జీవితంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనల్ని పిలిచి ఆయన గొప్ప రక్షణ ఇచ్చినప్పుడు నీవు ఆయన వైపే చూడాలి, ఆయనతోనే నడవాలి, ఆయన్నే ఆరాధించాలి. నీవు లోకం వైపు చూడకూడదు, కుడి ఎడమల వైపు చూడకూడదు, వంకర మార్గాల్లోనికి వెళ్ళకూడదు. పేతురు గాలి వైపు చూసి మునిగిపోసాగారంట. మునిగిపోసాగారు. వెంటనే పిలుస్తున్నాడు, ప్రభువా ప్రభువా నన్ను రక్షించు. యేసు ప్రభువారు, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహించావు? నీ యొక్క విశ్వాసం ఎలా ఉంది నా ప్రియ సహోదరి సహోదర? నీ భక్తి ఎలా ఉంది? పాపపు హృదయము నీ లోపల దాచుకొని దేవుణ్ణి ఆరాధిస్తున్నావేమో. నీ భక్తి ఏదో ఒక రోజు తేలిపోతుంది. యేసు ప్రభు వారి ఎదుట మన ప్రవర్తన ఏది కూడా దాగబడదు. ప్రతిదీ ఆయనకి తెలుసు. హృదయములను అంతరింద్రియములను పరిశీలించి పరీక్షించేటువంటి దేవుడు. మునిగిపోయే సమయంలో కూడా యేసు ప్రభు వారు విడవలేదు.
అలాగే నువ్వే పరిస్థితులైనా పడిపోతే, జారిపోతే, సాతాను నిన్ను కూల్చి ఉంటే ఇప్పుడైనా సరే దేవుని వైపు తిరుగు. ప్రభువా నన్ను రక్షించని ప్రభుని వేడుకో. ప్రియబిడ్డ, నీ అక్కర్లన్నీ ప్రభు తీరుస్తారు. ఆయన సామాన్యుడు కాదు, బలవంతుడు, మోడి బారిపోయి నీ జీవితాన్ని సిగిరింపచేసే దేవుడు. కాబట్టి నీవే పరిస్థితుల్లో భయపడే పని లేదు. మన దేవుడు సామాన్యుడు కాదు అని మరొకసారి మనము నమ్మాలి, విశ్వసించాలి. ఆయన నామం శక్తివంతమైనది. ఆయన చేయను ఉద్దేశిస్తే ఏది ఎవరు ఆపలేరు. ప్రతి కార్యం కూడా ఆయన చేయగల సమర్థుడు. కాబట్టి విశ్వాసంతో, నమ్మకత్వంతో యేసు వైపు చూసి నీ జీవితాన్ని కాపాడుకో. అందరము ప్రభు వైపు చూద్దాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, నువ్వెంత గొప్ప దేవుడు ప్రభువా. అయ్యా, నీ కొరకు మేము ఎలా బ్రతకాలని నేర్పించండి. అల్ప విశ్వాసాలు మాలో లేకుండా స్థిరమైన విశ్వాసము, నమ్మకమైన బుద్ధి ప్రతి బిడ్డకు దయచేయనైనా. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. సర్వోన్నతుడు అయిన దేవుడు, పరిశుద్ధాత్ముడా, నీపై ఆధారపడిన వారిని నువ్వెప్పుడు విడవలేదు. నువ్వు చాలా బలవంతుడు, గొప్ప దేవుడు, ఆరాధనకు యోగ్యుడవు, పరిశుద్ధుడా, నిన్నే ఘనపరుస్తున్నాను. మేలుతో నింపండి, సర్వ ప్రపంచాన్ని కాపాడండి. అలాగే ప్రభువా, రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులు, వ్యాధి బాధలను బిడ్డలకు నీ నామంలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇచ్చి మహిమ పొంది శక్తి గలేసేనామని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభు వారు మిమ్మలను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.